కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని స్థానిక కుర్ని కళ్యాణ మండపంలో శాసనసభ్యులు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి మాచాని వెంకటేష్ ఆధ్వర్యంలో పెన్షన్ కానుకను లబ్ధిదారులకు అందజేశారు. ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ న్యూ ఇయర్ కానుకగా సీఎం జగన్ వృద్ధాప్య పెన్షన్ 3000 రూపాయలకు పెంచారు. పెన్షన్ను పెంచుతామని ఇచ్చిన హామీని ఇప్పుడు అమలు చేశారని తెలిపారు. వృద్ధులకు, ఒంటరి మహిళలు, వితంతువులకు, దివ్యాంగులకు అండగా నిలవడానికి పెన్షన్ను టెన్షన్ లేకుండా ఇచ్చేందుకు ఇకపై వృద్ధులకు పెంచిన పెన్షన్ 3000 రూపాయలను మన వైఎస్ఆర్ ప్రభుత్వం ముందుంది అని ఆయన తెలియజేశారు.
నెక్స్ట్ రోజు మాచాని కుటుంబంలో మనందరి మధ్య జరిగిన
ఎమ్మెల్యే గారు చెన్నకేశవ గారు నన్ను ఎమ్మెల్యేలకు సమన్వయకర్తగా నియమించడం జరిగింది. ఇందుకు మన ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ గారు నన్ను ఆమోదించడం జరిగింది. వారికి తర్వాత మా అన్న జగన్మోహన్ గారు కూడా నన్ను ప్రపోజ్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు మన సీఎం గారికి, మన ఎమ్మెల్యే గారికి, మన జగన్ అన్న గారికి వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాను. వాళ్ళ మాట నేను ఎప్పుడు జవదాటను. వాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. తర్వాత సౌమ్యుడిని, ఎక్కువ పరిచయాలు ఉన్న తక్కువ.
అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు పుట్ట రంగయ్య గారు, కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, పెద్దలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్రలో 2000 ఉన్న పెన్షన్ని విడతల వారిగా 3000 చేస్తాను, ఈ టర్మ్ అయిపోయే లోపల అని ఒక ప్రతిపాదనతో, ఒక పద్ధతితో ఆయన అభయమిచ్చినాడు. దాని ప్రకారంగానే ఇవాళ 60 సంవత్సరాలు దాటిన వృద్ధులకి అందరికీ కూడా పెన్షన్లు ఆయన చెప్పినట్టుగా 3000 రూపాయలకు 2750 నుండి 3000కు పెంచిన సందర్భం ఇది. ఇది మన అవ్వ తాతలకి ఎంతో సంతోషకరమైన విషయం. పూర్వము చంద్రబాబు నాయుడు 75 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాడు. మొట్టమొదటి స్టార్ట్ చేసిన 75 రూపాయలు. అది కూడా ఒక వార్డులో 50 మంది 60 మంది ముసలి వారు ఉంటే వాళ్ళు 10 మందికో 15 మందికో 20 మందికో ఇచ్చేవారు.
మళ్ళీ మిగతా వారు పెన్షన్ అడిగితే వాళ్ళు ఎవరో ఒకరు చనిపోతే మీకు పెన్షన్ ఇస్తామని చెప్పేవాళ్ళు. ఆ విధంగా చంద్రబాబు దాదాపు 9 సంవత్సరాలు పరిపాలన చేసిపోయినాడు. తర్వాత మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరికీ 200 పెన్షన్ ఇస్తాను, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పి.